Hi friends, welcome back to my channel. ఇది వచ్చేసి నిన్న morning vlog. ఇంకా ఈరోజు అమ్ము అయితే స్కూల్కి వెళ్తుంది. హాఫ్ డేస్ కదా, అందుకని మార్నింగే లేపి స్నానం అయితే చేయించి రెడీ చేశాను. ఇంకా చెల్లితో కూర్చొని ఆడుకుంటుంది. నేను ఈలోపు బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పూరి. నార్మల్గా అయితే బాక్స్ పెట్టి పంపించేస్తున్నాను, బ్రేక్ఫాస్ట్ స్కూల్లోనే చేసిద్దని. 7:30కి ఏం తింటారు, తినరు కదా అని చెప్పేసి. ఇక్కడ నేను ఫాస్ట్ ఫాస్ట్గా అమ్ము వాటికే చేసేస్తున్నాను. తను స్కూల్కి వెళ్ళిపోతే ఇంకా రిమైనింగ్ తర్వాత మేము చేసుకోవచ్చులే అని. మా అమ్ముకి ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పూరి. బయటికి వెళ్ళినా కానీ ఇంట్లో కానీ ఏం బ్రేక్ఫాస్ట్ కావాలి అంటే వెంటనే పూరి కావాలని చెప్పేసిద్ది. మీలో ఎంతమందికి పూరి అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ నేను పూరి వచ్చేసి అచ్చం గోధుమ పిండితోనే చేశాను. మైదా పిండితో చేస్తే టేస్ట్ బాగుంటాయని చెప్పేసి నాకు చాలామంది అయితే చెప్పారు, కానీ నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, కొంచెం అన్హెల్దీ అని. ఇంకా పూరి రెడీ అయ్యాక అమ్మకైతే ఫస్ట్ ఒకటి పెట్టాను, తినిద్దేమో అని. ఇంకా నైట్ చేసిన టమాటో కర్రీ ఉంటే వేసి పెట్టాను, తినలేదు. ఇంకా అదే బాక్స్లో పెట్టేసి ఇక్కడ స్కూల్కి అయితే ఇంకా ట్రాక్టర్ మీద పంపించేస్తున్నాను. తమ్ముడు అత్తయ్య రోడ్డు మీదకి వెళ్తుంటే డైలీ ఇలానే ఏం వెళ్ళదు, నాన్న ఉంటే బైక్ మీద వదిలిపెడతారు, లేదా నడుచుకుంటూ తీసుకెళ్తారు. ఇలా ఇంక ఈరోజు బండి మీద అయితే వెళ్ళిపోయింది. ఇంకా అమ్ము వెళ్ళిపోయినాక నేను చిన్ను అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. ఇక్కడ చిన్నుకి ఈ మధ్య మేము ప్రత్యేకంగా నోట్లో పెడితే నచ్చడం లేదు, తన హ్యాండ్స్తో తను తినాలని చూస్తుంది. కొంచెం తింటుంది, కొంచెం కింద పప్పీకి అయితే పెడతా ఉంటుంది. ఎక్కువగా పప్పీకే పెట్టిద్ది, ఇంకా తనైతే కొంచెమే తినిద్ది. ఇంక ఇక్కడ నాకు తినిపిస్తుంది, నువ్వు తిను మమ్మీ అని చెప్పేసి. చాలా క్యూట్గా ఉంది కదా. మా చిన్ను అయితే ఎక్కువగా నాకే పెట్టిద్ది, తను చాలా అంటే చాలా తక్కువ తినిద్ది. చూడండి ఎంత అదే పీస్ని ఒక 4-5 టైమ్స్ అయితే తినిద్ది. ఇంక ఇక్కడ తను తింటా నాకు అయితే తినిపిస్తూ ఉంది. ఇంక ఈలోపు బయట మొత్తం ఎలా పడితే అలా ఉన్నాయి. ఇంకా లేచి గబానా మొత్తం అయితే సర్దేశాను, ఇటు అటు బకెట్స్ అవన్నీ సైడ్ పెట్టేశాను. ఇంక ఇప్పుడు ఎండ వస్తుంది కాబట్టి అమ్ము బయట, చిన్ను బయటకు వచ్చేసి కాసేపు ఆడుకుంటూ ఉంటుంది. ఇప్పుడిప్పుడే చిన్న చిన్న అడుగులు వేయటం అయితే స్టార్ట్ చేసింది. సో కొంచెం వాకింగ్ ప్రాక్టీస్ అయ్యిద్ది కదా అని చెప్పేసి ఇలా ఎండ తగిలినట్టు ఉంటుంది, వాకింగ్ కూడా అయిద్ది కదా అని చెప్పేసి బయట నుంచో పెట్టేసి కాసేపు రా రా అని చిన్నగా నడిపిస్తూ ఉన్నాను. ఇప్పుడిప్పుడే తప్పటడుగులేస్తుంది. కాకపోతే ఏదన్నా అందుకోవాలంటే ఇంకా ఫాస్ట్గా పాకితే త్వరగా అంటిద్ది కదా అన్నట్టు పాక్కుంటూ వచ్చేస్తుంది ఇక్కడ షూ కోసం. ఇంకా ఆ తర్వాత ఈరోజు లంచ్లోకి వచ్చేసి నేను వంకాయ టమాటో పచ్చడి అయితే చేశాను.
ఇంకా పచ్చడి చేసి డాడీకి అయితే పెట్టేశాను. ఈరోజు మా అక్క కూతురు చిట్టి అయితే వచ్చింది. తినే మా అక్క కూతురు చిట్టి. తినొస్తే మా అమ్ముకు కానీ చిన్నుకు కానీ చాలా హ్యాపీ, ఎందుకంటే బాగా ఆడుకుంటుంది పిల్లలతోటి. తనకి చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం. ఇక్కడ చూడండి చిన్నుని ఎంత బాగా ఆడిస్తుందో. ఇంకా ఫేస్ చూడంగానే చాలు ఎంతగానో నవ్వేస్తూ ఉంటారు. అమ్మయ్య వచ్చేసింది అనుకుంటారో ఏమో, నన్ను అడిగటానికి వచ్చింది అనుకుంటారో ఏమో, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మా చిన్ను తల్లి ఈ మధ్య బాగా అల్లరి చేస్తుంది. ఇంకా వాళ్ళిద్దరు ఆడుకుంటున్నారు కదా అని చెప్పేసి నేనైతే ఇక్కడ లంచ్ చేసేస్తున్నాను. ఇంకా ఈరోజు దొండకాయ పచ్చడి, సారీ వంకాయ పచ్చడి కదా, ఆ వంకాయ పచ్చడితో లంచ్ అయితే ఫినిష్ చేస్తున్నాను. నార్మల్గా అయితే పాప నిద్రపోయినాక తింటాను. ఇంక ఈరోజు చిట్టి ఉంది కాబట్టి చిట్టి ఆడుకుంటూ ఉంటే ఈలోపు నేను లంచ్ చేసేస్తున్నాను. ఇంకా అప్పటికే టైము 11:30 12 అవుతుంది. ఇంకా 12:30కి అమ్ము అయితే వచ్చిద్ది. తన్ని కొంచెం రోడ్డు మీద వదిలిపెడతారు. అక్కడి నుంచి నేనైతే పికప్ చేసుకొని రావాలి, లేదా డాడీ ఉంటే వెళ్ళి తీసుకొని వస్తారు బైక్ మీద. ఇంక ఈరోజు మా తమ్ముడైతే తీసుకొస్తానన్నాడు. సరే అని ఇంక నేను రిలాక్స్ అయిపోయా. ఇంకా అన్నం తిన్నాక వీళ్ళిద్దరైతే వచ్చారు. చూడండి ఇక్కడ ఎలా ఆడుకుంటున్నారు. పైన కూర్చోబెట్టుకుంది చిట్టి. ఇంకా చిట్టి పైన కూర్చోబెట్టుకొని ఆడిస్తుంటే మా చిన్ను చూపంతా పప్పీ మీదే ఉంది. పప్పీతో ఏం ఆడిద్దో చిటికలేస్తుంది ఇక్కడ. చిన్నపిల్లలు అంతే కదా, బాగా ఆటలు అయితే ఆడిపిస్తూ ఉంటే ఎక్కువగా ఆడుకుంటూ ఉంటారు. నేను అంత ఎక్కువగా ఆటలు ఆడిపించను, ఎందుకంటే నేను ఎక్కువసేపు ఒకే చోట కూర్చొని తనతో అయితే ఆడుకోను. ఇంకా అటు ఇటు తిరుగుతూ ఏదో పని చేసుకుంటూ ఉంటాను కదా. తనకైతే ఒకే చోట తను ఎదురే కూర్చొని ఆడుకోవాలనుకుంటుంది. ఇంక ఈరోజైతే తన పంట పండిందే, చిట్టి వచ్చింది కదా, హ్యాపీగా అటు ఇటు తిరుగుతా మొత్తం తిప్పుతా ఆడిపిస్తూ ఉంటుంది. నేను ఆడిపిస్తే ఒకే చోట బొమ్మలు పెట్టేసి కూర్చొని ఆడిపిస్తా. చిట్టి అయితే మొత్తం తిప్పి అటు తిప్పి ఇటు తిప్పి ఆడిపించిద్ది. అండ్ ఇక్కడ చూడండి పైన ఉన్న కీస్ కావాలి అని చెప్పేసి ఎలా హైట్గా ఎగురుతూ ఉందో. ఇంకా చిట్టి ఈ చిన్ను అయితే, చిట్టి చిన్ను రైమింగ్ కూడా బాగుంది చూడండి. చిట్టి చిన్ను ఇద్దరైతే ఇక్కడ పడుకొని ఆడుకుంటా ఉన్నారు. ఈలోపు మా అమ్మ తల్లి స్కూల్ టైం అయిపోయింది. ఇంకా మా తమ్ముడైతే తీసుకొచ్చేసాడు. ఇక్కడ చూడండి ఎంత ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వెళ్ళిద్దో, లోపలికి వెళ్ళిద్దో లేదో బ్యాగ్ ఆడ పెట్టేసి చిన్ను అంటది. ఇంకా కాసేపు ఫ్రెష్ చేసేసి తనకి లంచ్ అయితే ఇక్కడ పెడుతున్నాను. తనకి లంచ్ పెడతానే ఇంకా తనే చిన్నుకి పెట్టేసిద్ది. చిన్ను వాళ్ళ అక్క పెడితే హ్యాపీగా తింటుంది. ఇంక ఇద్దరు లంచ్ చేసేసి అయితే కాసేపు నిద్రపోయారు. అంతే ఈ వ్లాగ్. ప్లీజ్.